మార్నింగ్ సెవెన్ ఒక ఫోర్ మెంబర్స్ అయితే పైకి వచ్చారు ఇంటికి కింద ఎంత మంది ఉన్నారో తెలియదు వచ్చేసి జస్ట్ ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పారు స్టార్టింగ్ అయితే తర్వాత లేదు నోటీస్ ఇవ్వడానికి వచ్చామని చెప్పారు మళ్ళా తర్వాత లేదు విచారణకు తీసుకొని వెళ్తున్నామని చెప్పారు వచ్చిన తర్వాత నా ఫోను ఆయన ఫోను రెండు ఫోన్లు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు ఎవరికి ఇన్ఫార్మ్ చేస్తా ఇష్యూ చేయొద్దు ఎవరికి ఇన్ఫార్మ్ చేయొద్దు అది మీకే మంచిది కాదు అన్నట్టు చెప్పారు లాస్ట్ కి కొంచెం సేపు వాదించిన తర్వాత లాస్ట్ కి వెళ్ళిపోయేటప్పుడు ఒకటి నా ఫోన్ ఒకటి చేసి వెళ్లారు అండ్ ఆయన ఫోన్ తీసుకుని వెళ్లారు అది ఏ పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్తున్నారు అని నేను అడిగితే తాడిపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్తున్నాము అక్కడే తాలూకా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు ఎందుకు తీసుకెళ్తున్నా అరెస్ట్ చేస్తున్నా అని చెప్పేసి కారణాలు ఏమైనా చెప్పారా మీకు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు ఒక సిఏ చనిపోయాడు కదా దాని గురించి ఒక టూ డేస్ బ్యాక్ మీరు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు దాని గురించి వచ్చాము వేరే ఎవరు కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు అయితే దాని గురించి నోటీస్ కానీ మా చేతికి అయితే ఏమి ఇవ్వలేదు నాకు ఈవెన్ ఫోన్ లో కూడా ఏం చూపించలేదండి నోటీస్ ఇదిగో ఇలా అని చెప్పేసి నాకు కూడా ఏం చూపించలేదు ఎన్ని గంటలకు వచ్చారు పోలీసులు ఎక్కడికి సెవెన్ టు ఎయిట్ మధ్యలో వచ్చారండి సెవెన్ ఫిఫ్టీ అరౌండ్ ఆ టైం